Life partner is the best కదా. ప్రపంచంలో ప్రతి ఒక్కరితో అడ్జస్ట్ అవుతారు. నువ్వేమనుకుంటావు, పక్కింటి వాడు ఏమనుకుంటాడు, ఎదురింటి వాడు ఏమో- అందరితో అడ్జస్ట్ అయ్యి ఇంటికి వచ్చి భార్యతో భర్త, భర్తతో భార్య అడ్జస్ట్ కాకపోతే they are best friends. ఎప్పుడైతే భార్యాభర్తల మధ్య ట్రస్ట్ ఉంటుందో, ఓపెన్నెస్ ఉంటుందో, అనుకుంటే అనుకుంటాం, అయితే అవుతుంది, ఒక సెకండ్ లో నార్మల్సీ వచ్చేస్తుంది.
ఉమ్. ఉమ్.
దాయకూడదు ఇది.
అది.
నేను నాకు I don't have a single secret which she doesn't know, including my before marriage also.
um.
ఇవాళ పోతాయి, రేపు వస్తాయి, ఏముంది అందులో? మనం సంపాదించుకుందే కదా. డైమండ్ తాకట్టు పెట్టిన, డైమండ్ మట్టిలో ఉన్న, డైమండ్ రాణిగారి కిరీటంలో ఉన్న డైమండ్ విలువ డైమండే.
అంతే కదా.
So one has to value you, not your me positions, మీ కీర్తులు, మీ కిరీటాలు ఇవన్నీ కాదు.
um. ఎగ్జాక్ట్. ఉమ్.
మీరే బంగారం నాకు, not to worry అని చెప్పింది. ఆ ధైర్యం వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకు తెలియకుండా ఒక రెసిలియన్స్ వస్తుంది. ఓహ్, నేను ఏం చేసినా నా పక్కన సపోర్ట్ చేసేవాడు ఉన్నారు. ఇదే వెళ్ళి ఏమైంది రోజు, ఇవాళ కూడా అంతేనా, ఊరికే వచ్చావా, పని లేదా, డబ్బు లేదా అని నసబెట్టిన అనుకోండి, మనం ఎక్కడ ముందుకు వెళ్ళగలుగుతాం?
అవును అవును.
The role of a life partner is very strong in the life.
అవును, వెరీ ట్రూ అది.
అది అసలు you may make your life or break your life because of the life partner.
ఉమ్, అంతే కదా.